ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. యూట్యూబ్ వీక్షకులకి నమస్కారం. మనకు తెలుసున్న దంపతులను, ప్రేమికులను పరిశీలిస్తే ఆహా, ఎంత అన్యోన్యంగా ఉన్నారు అనిపిస్తుంది. పెద్దవారైతే పార్వతీ పరమేశ్వరులా ఉన్నారని అంటారు, చిన్నవారైతే చిలకా గోరింకలా ఉన్నారని అంటారు. ఇద్దరిది ఒకటే మాట. భార్యకి ఏం కావాలో భర్త ఊహిస్తాడు, భర్తకి ఏం కావాలో ఆవిడ సిద్ధం చేస్తుంది. ఇద్దరూ మనసుతోటే మాట్లాడుకుంటారు. ఇది ఒకవైపు. మరోవైపు మరికొందరు దంపతులు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎంత బాగున్నారో కదా అనిపిస్తుంది. కలిసి కాపురం చేస్తున్నారన్నమాటే కానీ ఎడ్డమంటే తెడ్డం అన్నట్లు, ఒకే చూరు కింద ఉన్నారన్నమాటే కానీ ఎవరికి వారే యమునా తీరే అన్నట్లు ఉంటారు. వీళ్ళకి అస్సలు సరిపోదు. పక్కన ఎవరున్నారనే స్పృహ కూడా లేకుండా వాదన చేస్తుంటారు. ఇది కేవలం వివాహమైన దంపతులకో లేదా ప్రేమికులకో మాత్రమే కాదు, ఇళ్లలోని సోదరి సోదరులు, అన్నదమ్ములు కావచ్చు, తల్లి కూతుళ్ళు, తండ్రి కొడుకులు, తల్లి కొడుకులు, తండ్రి కూతుళ్ళు, మిత్రులు, బంధువుల మధ్య కావచ్చు, యజమాని నౌకర్ల మధ్యలోనూ కావచ్చు, పై అధికారులు సాధారణ ఉద్యోగుల మధ్యన కావచ్చు. ఇద్దరి మధ్య ఇటువంటి వ్యక్తిత్వాలు చూస్తుంటాం. ఉదాహరణకి మనకు తెలుసున్న వారిలో పూర్వకవులైన తిరుపతి వెంకట కవులు, వెంకట పార్వతీశ్వర కవులు, సినిమాలకు చెందిన నాగిరెడ్డి చక్రపాణి, బాపు రమణలు, పూర్వ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి, కేవీపీ రామచంద్రరావు ఇలాగే ఉండేవారిని అందరికీ తెలిసిందే. దీనిని జ్యోతిష పరిభాషలో అర్వణం అంటారు. ఇద్దరి మధ్య సంబంధం ఏ విధంగా ఉంటుందో ఇది నిర్వచిస్తుంది. ఇప్పుడు వచ్చే అనుమానం ఏమిటంటే, ఒకరికి నప్పిన వారు మరొకరికి ఎందుకు నప్పరు? ఇలా ప్రశ్నించుకుంటే ఇద్దరి మధ్య సామరస్య ధోరణి లేకపోవడమే, పొంతన లేకపోవడమే అనే సమాధానం చెప్పవలసి వస్తుంది. ఇద్దరు వ్యక్తుల మధ్య మిత్రత్వాన్ని, అన్యోన్యతను ప్రభావితం చేసే అంశాలలో ముఖ్యమైనది వారు పుట్టిన రాసుల మధ్య సంబంధం కావచ్చు, నక్షత్రాల తత్వం కావచ్చు, లగ్నాల ప్రభావం కావచ్చు. ఇది ప్రేమికులకి, నూతన దంపతులకి, చిరమిత్రత్వం కోరేవారికి, వ్యాపార భాగస్వాములకి అత్యంత ఉపయోగకరమైన విషయం అని చెప్పవచ్చు. మరొక విషయం ఏంటంటే, ఇప్పుడు చెప్పబోయే ఫలితాలు కొందరికి నప్పకపోవచ్చు. దీనికి కారణం పరిశీలిస్తే కొందరి మీద నక్షత్ర ప్రభావం, కొందరికి చంద్రరాశి, కొందరికి లగ్నము, రవి ఉన్న రాశి, వీటిలో ఏదో ఒక్క దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మరో విషయం ఏమిటంటే, కొందరికి ఇప్పుడు చెప్పబోయే ఫలితాలు నప్పకపోవచ్చు. కొందరి మీద నక్షత్రం, కొందరికి చంద్రరాశి, లగ్నము, రవి ఉన్న రాశి వీటిలో ఏదో ఒకటి ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. ఏ ప్రభావం ఎక్కువగా ఉందనే విషయాన్ని ఆయా రాశి ఫలితాలను బట్టి తెలుసుకోవచ్చు, లేదా సమర్థులైన జ్యోతిష పండితులను అడిగి తెలుసుకోవచ్చును.
మిధున రాశి, దీన్ని ఇంగ్లీష్లో జెమిని అంటారు. ద్విస్వభావ రాశి, వాయుతత్వ రాశి, క్రూర రాశి, పురుష రాశి, బేసి రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. మిధున రాశి వారంటే ఎవరు? పాశ్చాత్య పద్ధతిలో మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై మధ్యన జన్మించిన వారు. భారతీయ పద్ధతిలో జూన్ పదిహేను నుంచి జూలై పదిహేనవ తేదీల్లో పుట్టినవారు. జ్యోతిష్శాస్త్రం అనుసరించి మృగశిర మూడు నాలుగు, ఆరుద్ర, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల వారు మిధున రాశి వారు అవుతారు. అలాగే తమ పేర్లోని మొదటి అక్షరాలు క, కి, కు, ఖం, జ్ఞ, ఛ, కే, కో, హా, హి అని మొదటి అక్షరాలుగా పేర్లున్నవారు మిధున రాశి వారు అవుతారు. వీరి లక్షణాలను పరిశీలిస్తే ఎప్పుడూ ఏదో ఒక పని చేయడం, అలాగే మాట్లాడుతూ ఉండడం వీరి లక్షణాలుగా చెప్పవచ్చు. ఈ కారణంగా తరచూ అలసటకు గురవుతారు. ప్రతి విషయంలోనూ ఎంతో కొంత ప్రవేశం ఉంటుంది, కానీ దేనిలోనూ నైపుణ్యం ఉండదు. అందువలన అన్ని విషయాలపై మక్కువ చూపించకుండా ఇష్టమైన రెండు మూడు విషయాలపై ఆలోచనను, శ్రమను పెడితే అవి రాణించే అవకాశం ఉంటుంది. దీనికి కారణం పరిశీలిస్తే అవుతుంది. తొందరగా గ్రహించే నేర్పు అని చెప్పవచ్చు. ఒకే విషయంపై ఎక్కువసేపు దృష్టి పెట్టకపోవడం వీరి బలహీనత. అలాగే ఒక్కొక్కసారి ఎక్కువ సమయాన్ని ఒకే విషయంపై మళ్లించడం వల్ల త్వరగా అలసిపోతారు. ఆత్మసంతృప్తికి ఎక్కువ ప్రాధాన్యత ఉండడంతో సంతృప్తి కలిగిందా అది నచ్చుబాటు లేకపోయినా అది ఎలా ఉన్నా కూడా సర్దుకుపోతారు. దీనివల్ల లాభం కంటే నష్టమే ఎక్కువ అని చెప్పచ్చు. మిధున రాశి వారిలోని మరో లక్షణము ద్వంద్వ ప్రకృతి. ప్రతి విషయాన్ని రెండు రకాలుగా ఆలోచించడం. ఇది వాస్తవానికి దూరంగా ఆలోచించే పరిస్థితిని తెస్తుంది. వీరు తరచూ మార్పును కోరుకుంటారు. ఇది హాబీల్లో కావచ్చు, వృత్తిలో కూడా కావచ్చు. తరచూ మార్పు మాత్రం కోరుకుంటారు.
ఈ రాశి వారందరూ తమకు ప్రాధాన్యత ఇవ్వాలి అనుకుంటారు. ప్రాధాన్యత లేకపోతే చిన్నబుచ్చుకోవడం, తమలో తాము మధునపడి రకరకాల ఊహించుకోవడం జరుగుతూ ఉంటుంది. మార్పులను త్వరగా ఆకలింపు చేసుకునే తత్వం కారణంగా ఎటువంటి పరిస్థితుల్లోనైనా సర్దుకుపోయే లక్షణం, మనస్తత్వం వీరికి ఉంటుంది. వీరు తమ ప్రియుడు లేదా జీవిత భాగస్వామి, మిత్రుడు వీరికి అనుగుణంగా వారి ఆశయాలకి, ఆలోచనలకి తగినట్లు ప్రవర్తిస్తారు. ఒక్కొక్కసారి ఎంత ఉదారంగా ఉంటారో ఒక్కొక్కసారి అంత కఠినంగా ఉండాలనుకున్నా త్వరలోనే అవన్నీ మర్చిపోయే గుణం ఉంటుంది. ఇందువల్ల వీరికి శాశ్వత శత్రువులు ఉండరనే విషయం చెప్పవచ్చు. ఏ పనినైనా సంపూర్ణంగా దృష్టి పెట్టకపోవడం, సత్వర నిర్ణయాలు తీసుకోలేకపోవడము, ప్రతిదానికి ఉద్రేకపడము, ఈ కారణాలచే అడ్డదారుల కోసం ప్రయత్నం చేస్తారు. నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించడం కూడా అవసరం. ఎంత తొందరగా మిత్రులను ఏర్పరచుకుంటారో అంత వేగంగానూ వారిని వదిలేస్తారు. ఇది అంటే ఈ లక్షణం వీరి ప్రేమ లేదా వైవాహిక జీవితం అటువంటి వారికి ఏమాత్రం అడ్డు కాదని చెప్పవచ్చు. తెలియకుండా వీరిలో మంచి చెడులను బేరీజు వేసే గుణం ఉండడం వల్ల అంతా లెక్క ప్రకారం ప్రవర్తిస్తారు. అయితే అది బయటపడకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మిధున రాశిలోని నక్షత్రాల వారి ఫలితాల్ని పరిశీలిద్దాం. మృగశిర నక్షత్రం వారు ప్రేమ కోరికలను ఎక్కువగానే ఉన్నా తొందరపడి ముందుగా బయటపడరు. ముందుగా అవతలి వారు ప్రపోజ్ చేయాలని కోరుకుంటారు. ఎంతో నమ్మకం చిక్కితేనే కానీ మనసులోని మాట బయట పెట్టరు. వరస కుదిరిందా ఇక వదిలిపెట్టరు. తాము ఇష్టపడేవారిని ఉక్కు కౌగిలిలో బంధించినట్లు ఉంచడానికి ప్రయత్నం చేస్తారు. ఇది మంచిది కాదు అని తెలుసుకోరు కూడా. తమ స్వేచ్ఛను కోరుకునే మృగశిరావారు అవతల వారి స్వేచ్ఛను మాత్రం మిగల్చరు. ఏ విషయంలోనైనా వాదన వచ్చిందంటే ఎంత ప్రేమించిన వారినైనా సరే వారి మీద విషం కక్కుతారు. ఎంత మాటైనా అనేస్తారు. వీరు ఎవరిని ఇష్టపడతారో ఎవరిని ప్రేమిస్తారో వారికే సవాళ్లు విసురుతారు. తమ ప్రేమను వ్యక్తం చేయడంలో అదొక భాగం అనుకుంటారు. ఇతరుల తెలివి తక్కువతనాన్ని, ఇతర లోపాలను ఎత్తి చూపడమే వీరు పనిగా పెట్టుకున్నట్లు అవతల వారు భావించే అవకాశం ఉంటుంది. ఇదే వీరిలోని పెద్ద లోపం. ఆర్ద్ర నక్షత్రం.
ఆర్ద్ర నక్షత్రానికి జంతు సంకేతం ఆడకుక్క. ప్రతి విషయంలోనూ గోప్యంగానే ఉంటారు. లైంగిక విషయాల్లో చురుకుదనాన్ని ప్రదర్శించరు. తొందరపడి ముందుకు రారు. ఎక్కడ చులకనైపోతామో అనే భయం ఉంటుంది. ఇష్టాన్ని, ఆకర్షణను బయటకు ప్రదర్శించినా కోరికలను మాత్రము అదుపులోనే ఉంచుకుంటారు. ప్రేమలో పైన చెప్పుకున్నట్లు ఉండడంతో వీరి ప్రేమను అనుభవించలేరు, ఆస్వాదించలేరు. వీరికి సెక్స్ పట్ల వ్యామోహం ఎక్కువే. ఒకరితో తృప్తి పడలేరు. తొందరగా బయటపడరనే మాటే కానీ గ్రంథసాంగులే. ఆ బలహీనత వీరిని భయ బానిసలయ్యేట్లు చేస్తుంది. పునర్వసు నక్షత్రం. పునర్వసు నక్షత్రానికి జంతు సంకేతం ఆడపిల్లి. ఆడపిల్లి వీరు ఎవరినైనా ఇష్టపడినట్టు తెలియజేస్తే వేళ పాళ సమయం సందర్భం లేకుండా ఏమిటి అని చీకొడతారు. వీరు సిద్ధపడినప్పుడే మాత్రమే ప్రేమించాలి. ఇష్టపడి దగ్గరకు తీసుకోవాలి. తమను ప్రేమించమంటారు. ఇదే వీరితో పెద్ద సమస్య. అయితే వీరిలో ఒక్కసారి లంకె పడితే ఇక వదలరు. ఆ మనిషి తనకే సొంతం అనుకుంటారు. వారు తమను అంటిపెట్టుకుని ఉండిపోవాలనుకుంటారు. పిల్లులు ప్రేమించుకోవడం అంటే అరుచుకోవడం, కరుచుకోవడం, ప్రేమించుకోవడం, తరమడం ఎంత భీకరంగా ఉంటుంది. చూసేవారికి మతిపోతుంది. కానీ వీరికి అలవి కాని ఆనందం కలగజేస్తుంది. మొత్తం మీద తాము అనుకున్న విధంగా వైవాహిక జీవితం గడుపుతారు. అందరి వెంట తిరిగే తత్వం కాకపోవడం వీరి యొక్క నైజం. మిధున రాశి వారికి వివిధ రాశుల వారితో సంబంధాలు ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. అగ్నితత్వం, చరరాశి, పురుషరాశి, కుజుడు అధిపతిగా కలిగిన మేషరాశి వారు చంచల స్వభావము, చురుకు, తొందరపాటు కలిగి ఉంటారు. మంట మండాలంటే వాయువు అవసరం. వాయువు మరీ ఎక్కువైతే అగ్ని అదుపు తప్పుతుంది. నిజానికి అగ్నికి వాయువు అవసరమే కానీ వాయువుకి అగ్ని అవసరం ఉండదు. అగ్ని వాయువుని ఉద్రేకపరిచినా చివరికి పెరిగేది అగ్ని. ఈ రాశ్యాధిపతులైన కుజబుధులు సామాన్య బంధముల విషయంలో అడ్డుకోరనే చెప్పవచ్చు. మిథునం వారికి మేషరాశి వారి సంబంధం ఒకరికొకరు సహకరించుకోవడం, అభిప్రాయాలను గౌరవించుకోవడం కారణంగా వీరి జీవితంలో విసుగు అనే మాట ఉండదు. నూతనత్వం, అభిప్రాయాలు కలవడం కారణంగా వీరి సంబంధం నిత్యనూతనంగా ఉంటుంది. అతి చురుకుతనం వల్ల మేషం వారితో ఏదైనా ఇబ్బంది ఏర్పడినా దానిని నియంత్రించగలిగినది మిధున రాశి వారే. మేషరాశి పురుషునిదై మిధున రాశి స్త్రీదైనప్పుడు అన్యోన్యత ఎక్కువగా ఉంటుంది.
చాలా విషయాల్లో ఏకాభిప్రాయం ఉండడం వల్ల మేష మిథున రాశి వ్యక్తుల మధ్య మిత్రత్వం అనుకూలంగా ఉంటుంది. అలాగే ఒకే లక్ష్యంతో పనిచేయగలిగితే వ్యాపార భాగస్వామ్యాలు కూడా రాణిస్తాయి. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వానికి రెండు, ఇతరానికి మూడు పాయింట్లు ఇవ్వవచ్చు. మిథున వృషభ రాశులు క్రమబద్ధమైన జీవితం, ఊహలలో జీవించడం, పట్టుదల కలిగిన స్థిరరాశి, స్త్రీరాశి, సౌమ్యరాశి, శుక్రుని ఆధిపత్య రాశి అయిన వృషభం వారికి మిథున రాశి వారితో సంబంధం. వాయువు భూమిపై వెచ్చదనాన్ని అందించగలదు, అలాగే చల్లని వాతావరణాన్ని కూడా అందిస్తుంది. భూమికి వాయువుపై ప్రత్యేకమైన అదుపు ఉండదు. అదే రీతిలో మిథునం సదా విశ్రాంతి లేకుండా ఉండే రాశి కావడం, ఈ రెండు రాశుల మధ్య స్వభావాలు పరస్పర విరుద్ధమైన రాశులు కావడం గమనించవచ్చు. ఎప్పుడూ మార్పులు కోరుకోవడం, ఉత్సాహం మిథునవారి లక్షణం కాగా, స్థిరమైన ఆలోచనలు, సంప్రదాయాలకు విలువలు ఇచ్చే స్వభావం వృషభ రాశి వారిది. ఈ రాశ్యాధిపతులైన శుక్రబుధులు మిత్రులు కావడంతో వీరి సంబంధం అనుకూలంగా ఉంటుంది. అయితే మిథున రాశి పురుషునిదై వృషభం స్త్రీదైతే ఈ సంబంధం నిత్యనూతనంగా ఉంటుంది. బుధుని లాజిక్కు, శుక్రుని మ్యాజిక్కు మంచి సంబంధంగా మారుతుంది. మిత్రులు భాగస్వాముల మధ్య ఇదే శుక్రబుధులు మంచి అనుకూలతను కలిగిస్తారు. ఒకే లక్ష్యంతో భాగస్వాములు తమ సంబంధాలని చక్కగా నిలుపుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వానికి మూడు, ఇతరాలకు కూడా మూడు పాయింట్లు ఇవ్వవచ్చు. జ్యోతిష్ శాస్త్రం అనుసరించి ఇది శుభదిద్వాదశంగా చెప్పబడింది. మిధున రాశి వారికి మిధున రాశి వారితో సంబంధాలు. వాయుతత్వం పురుషరాశిగా చెప్పబడి మంచి తెలివితేటలు, ద్వంద్వ ప్రవృత్తి కలిగిన బుధుని ఆధిపత్య రాశి అయిన మిథున రాశి వారికి ఎప్పుడూ ఏదో పనిచేస్తుంటారు. నేర్చుకోవాలనే తపన ఎక్కువగా ఉంటుంది. అనేక మందితో పరిచయాలు, పెద్దగా కష్టపడడం ఇష్టం లేని వారుగా ఉంటారు. ఒక మాటగా చెప్పాలంటే చక్కని అనుకూలత కలిగి ఉంటారని చెప్పవచ్చు. వీరి జీవితం ఎప్పుడూ నూతనంగా ఆచరణాత్మక ఆలోచనలతో కూడుకుని ఉంటుంది. అభిప్రాయాలు ఒకటే అయ్యి ఉండడం, అర్థం చేసుకునే గుణం ఉండడం కారణంగా ఈ రాసులకు గల విశేషమైన గుణమని చెప్పాలి. ఒకరు తొందరపడినా రెండో వారు తొందర చూపకుండా తెలివితేటలతో ప్రవర్తించగలగడం వీరి సంబంధం అనుకూలంగా ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. మిత్రత్వం, భాగస్వామ్యాలు, బంధువులలోనూ ఇటువంటి లక్షణాలు ఉండడం వల్ల పెద్దగా పొరపచ్చాలు రావడం కానీ విరోధం కానీ రాదని చెప్పవచ్చు. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వానికి మూడు, ఇతరాలకి మూడు పాయింట్లు ఇవ్వవచ్చు. మిథున కర్కాటక రాశుల వారు జలతత్వం, స్త్రీ రాశి, సౌమ్యరాశిగా చెప్పబడి చంద్రుని ఆధిపత్య రాశి అయిన కర్కాటకం వారికి చురుకుదనం, శ్రద్ధ లేకపోవడం, బాధ్యతలంటే ఇష్టం లేకపోవడం, ఆలోచనల కంటే ఆవేశం, భావోద్వేగాలు ఎక్కువగా ఉండడము, పరిస్థితుల ప్రభావానికి లోనవడం, ఆందోళన పడుతూ ఉండడం వంటివి వీటిలో కనిపించే లక్షణాలు. సాధారణంగా వాయు జలతత్వాల కలయిక అనుకూలం కాదు. భూమిపై విపత్తులైన సునామీలు, తుఫానులు, భారీ వర్షాలకు ఈ రెండే కారణం అవుతాయి. ఈ రెండు సమపాళ్ళలో ఉన్నప్పుడు మాత్రమే అనుకూలత ఏర్పడుతుంది. ఈ రాశ్యాధిపతులైన బుధునికి చంద్రునితో వైరమున్నా చంద్రుడు బుధునిపై సమదృష్టి కలిగి ఉంటాడు. వాయుతత్వ రాశి అయిన మిథునం, జలతత్వ రాశి అయిన కర్కాటక మధ్య ఈ సంబంధం భావోద్వేగానికి, సదా మార్పులు కోరుకునే తత్వానికి మధ్య సతతమయ్యే స్థితిని సూచిస్తుంది. ఎప్పుడూ మార్పు కోరుకోవడం మిథునవారి తత్వం అయితే, ప్రజ్ఞ ఉన్నప్పటికీ బాధ్యతల కంటే భావోద్వేగాలకి పెద్ద వీట పెద్దపీట వేసే కర్కాటక రాశి వారి తత్వం వల్ల కర్కాటక రాశి వారు తాము నిర్లక్ష్యం చేయబడుతున్నారని భావించడంతో అసంతృప్తికి లోనవుతారు. దీన్ని గమనించిన సహజసిద్ధమైన సంచార గుణం కలిగిన మిథునం వారు తిరిగి దీనినే పునరావృతం చేస్తుంటారు. మిథున రాశి పురుషునిదై కర్కాటక రాశి స్త్రీదైనప్పుడు మాత్రము కొంత అనుకూలత ఉంటుంది. ఏదైనా ఇది అంత సానుకూలమైన సంబంధం కాదని చెప్పవచ్చు. మిత్రత్వాలు భాగస్వాముల విషయంలోనూ ఇదే స్థితి ఏర్పడుతుంది. ప్రేమ వివాహానికి ఒకటి, మిత్రత్వానికి ఒకటి, ఇతరములకి ఒక పాయింట్ ఇవ్వవచ్చు. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము ఇది అంత మంచి కలయిక కాదు. మిథున సింహరాశులు అగ్నితత్వం, పురుషరాశి, క్రూరరాశిగా చెప్పబడి రవి ఆధిపత్య రాశి అయిన సింహం వారికి క్రమబద్ధమైన జీవితం, సూక్ష్మ పరిశీలన, పట్టుదల, జిడ్డు స్వభావము, ఎవరి మీద పూర్తి నమ్మకం పెట్టుకోని లక్షణం, పొగడతలంటే ఇష్టం ఉంటాయి. అగ్నికి వాయువు తోడైతే ఈ రెండు రాశుల మధ్య సంబంధము అత్యంత అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ప్రత్యేకించి మానసికమైన అన్యోన్యతను కలిగి ఉంటారు. ఎప్పుడూ ఆధిపత్యం కోరే సింహరాశి వారు ఒక్కొక్కసారి తమను మిధున రాశి వారు లెక్క పెట్టడం లేదని అనుకున్నా అది బయటపెట్టే అవకాశం ఇవ్వని విధంగా మిధున రాశి వారు మెలుగుతారు. తమ తమ స్వభావాలకు అనుగుణంగా ప్రవర్తించే రాశుల వారి మధ్య సంబంధం అత్యంత అనుకూలంగా, ఆదర్శవంతంగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ రాశ్యాధిపతులైన రవిబుధుల మధ్య అనుకూలమైన మిత్రత్వం ఉండడం కారణంగా దీనికి మరింత బలాన్ని కలిగిస్తుంది. మిత్రులు, భాగస్వాముల మధ్యన ఇటువంటి సంబంధాలే ఉంటాయి. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వానికి రెండు, ఇతరములకి మూడు పాయింట్లు ఇవ్వవచ్చు. మిథున కన్యారాశులు భూతత్వం, స్త్రీరాశి, సౌమ్యరాశిగా చెప్పబడి బుధుని ఆధిపత్య రాశి అయిన కన్యవారికి మంచి జ్ఞానము, ద్వంద్వ ప్రవృత్తి, గుంభనంగా ఉండడము తెలివితేటలు ఉంటాయి. వాయువుకి భూమితో పెద్ద సంబంధం లేకపోయినా ఈ రెండు రాశులు ఒకే గ్రహమైన బుధుని ఆధిపత్యం కలిగిన రాశులు కావడంతో తాము మారకుండా ఇతరులు మార్చే నైజం ఈ రెండు రాశుల్లోనూ ఉండడంతో ఇది పూర్తి అన్యోన్యత కలిగించే సంబంధంగా చెప్పవచ్చు. ఈ రెండు రాశుల వారు ఒకే అభిప్రాయములు, తమ తమ పరిధుల్లో ఆలోచనాత్మక ధోరణి కలిగి ఉంటారు. వీరిద్దరి అభిప్రాయాలు ఒకటే కావడంతో ఒకరిది ఆలోచన, ఒకరిది ఆచరణ అవడం గమనార్హం. ఈ విధంగా ఈ ఈ రాశివారైన ప్రేమికులు లేదా దంపతుల మధ్య స్థిరమైన ఆకర్షణ ఉంటుంది, అది అనుకూలంగా ఉంటుంది. ఇదే స్థితి మిత్రుల మధ్యన, బంధువులు, భాగస్వాముల మధ్య కూడా ఉంటుంది. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వానికి రెండు, ఇతరములకి మూడు పాయింట్లు ఇవ్వవచ్చు. మిథున తులారాశులు వాయుతత్వం, పురుషరాశి, శుక్రుడు అధిపతిగా చెప్పబడిన తులారాశి వారికి మంచి తెలివితేటలు, సమయస్ఫూర్తి, అన్నింటినీ సమన్వయపరుచుకోవడం, ఎక్కడ తగ్గాలో ఎక్కడ పెరగాలో తెలిసిన వారు కావడం, కళలపై ప్రీతి వంటి లక్షణాలు ఉంటాయి. రెండు వాయుతత్వ రాశులే కావడం, ఆలోచనను సూచించే బుధుడు, ప్రేమను భావోద్వేగాన్ని సూచించే శుక్రుడు, రెండు వాయుతత్వ రాశులే కావడం, ఆలోచనను సూచించే బుధుడు, ప్రేమను భావోద్వేగాన్ని సూచించే శుక్రుడు, ఈ రెండు రాశులకి అధిపతులు కావడం ఈ కలయికలోని విశేషంగా చెప్పవచ్చు. కళాత్మకమైన ఆలోచనలు, ఇద్దరివి ఒకటే అభిప్రాయాలు కావడం, ఇద్దరు అభిప్రాయాల్ని పరస్పరం గౌరవించుకోవడం వంటి లక్షణాలు ఉంటాయి. చక్కగా తమ భావాల్ని నేర్పుగా చెప్పగలిగిన మిథున రాశి వారు తులారాశి వారితో ఆకట్టుకునే రీతిలో ప్రవర్తిస్తారని చెప్పవచ్చు. అనేక సందర్భాల్లో ఇద్దరివి ఒకటే అభిప్రాయాలన్నట్లు ఉంటారు.
తులారాశి స్త్రీ, మిధున రాశి పురుషునిదైతే దృఢమైన బంధం ఉంటుందని చెప్పవచ్చు. ఇదే స్థితి మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్యన ఉంటుంది. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వానికి రెండు, ఇతరములకి మూడు పాయింట్లు ఇవ్వవచ్చు. మిథున వృశ్చిక రాశులు. జలతత్వం, స్త్రీ రాశి, సౌమ్యరాశిగా చెప్పబడి కుజుడు అధిపతిగా చెప్పబడిన వృశ్చిక రాశి వారికి సూక్ష్మ పరిశీలన, క్రమబద్ధమైన జీవితం, జిడ్డు స్వభావము, ఎవరిని నమ్మకపోవడం వంటి లక్షణాలు ఉంటాయి. జలతత్వానికి వాయుతత్వానికి ప్రత్యేకమైన సంబంధం ఏం లేదు. రెండు భిన్నతత్వాలకు సంబంధించినవి కాకపోవడం, ఒకదానికి మరొకటి ఏమాత్రం సానుకూలత లేకపోవడం గమనించదగిన విషయం. ఇది పూర్తిగా తెలుపు నలుపు వంటి భిన్నమైన ప్రకృతులని చెప్పవచ్చు. ఒకరిది పూర్తిగా స్వేచ్ఛ కోరుకునే తత్వం అయితే మరొకరిది సంకుచిత తత్వం. ఈ రెండు రాశులకి సంబంధించిన వ్యక్తుల మధ్య సంబంధం ఇదే విధంగా ఉంటుంది. అధిపతులైన బుధ శుక్రులు పరస్పరం శత్రుగ్రహాలు కావడంతో ఈ సంబంధం అంత సానుకూలం కాదని చెప్పవచ్చు. పైగా ఇది షష్టాష్టకం పూర్తిగా చెడు ప్రభావాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. ఇదే స్థితి మిత్రులు, భాగస్వాముల మధ్యన ఉంటుందని చెప్పవచ్చు. ప్రేమ వివాహానికి ఒకటి, మిత్రత్వానికి ఒకటి, ఇతరములకి ఒక పాయింట్ ఇవ్వవచ్చు. జ్యోతిష్శాస్త్రరీత్యా ఇది అశుభ షష్టాష్టకములు అని చెప్పవచ్చును. మిథున ధనురాశులు అగ్నితత్వం, పురుషరాశి, క్రూరరాశిగా చెప్పబడి గురుడు అధిపతిగా చెప్పబడిన ధనురాశి వారు ఆకర్షణీయమైన రూపము, మంచి జ్ఞానము, తెలివితేటలు, ద్వంద్వ ప్రవృత్తి, తమకు కావలసినది సాధించుకునే లక్షణం ఉంటాయి. అగ్నితత్వం, వాయుతత్వం రెండూ అనుకూలమైనప్పటికీ కూడా ఈ రెండు రాశులు పరస్పరము వ్యతిరేక స్థానాల్లో ఉండడం గమనించదగిన విషయం. ఈ రాశులకు చెందిన వ్యక్తుల మధ్య సంబంధము సానుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. మిధున రాశి వారికి ఉన్న స్వేచ్ఛా స్వాతంత్రాలని పూర్తి సహకారం లభించడం, ధనురాశి వారికి ఉన్న ఉత్సాహం మిధున రాశి వారి తోడ్పాటు కారణంగా ఈ రెండు రాశులకి సంబంధించిన వ్యక్తుల మధ్య సంబంధం అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇద్దరు మేధావుల మధ్య చిన్న చిన్న విషయాల్లో అనుకోకుండా పెద్దవిగా మారి పట్టుదలలు పోయే స్థితి రాకుండా సంయమనం పాటించవలసి ఉంటుంది.
ఈ రాసులకు చెందిన జంటల మధ్య అనుకూలత చక్కగా ఉంటుంది. ఇద్దరూ దీర్ఘకాల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని సున్నితమైన రేఖ దాటకుండా ఉన్నంతసేపు వీరి సంబంధం అత్యంత అనుకూలమని చెప్పవచ్చు. ఇదే విధంగా మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య కూడా సంబంధాలు ఉంటాయి. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వానికి రెండు, ఇతరములకు రెండు పాయింట్లు ఇవ్వవచ్చు. మిథున మకర రాసులు భూతత్వము, స్త్రీరాశి, సౌమ్యరాశిగా చెప్పబడి ఇంచుమించు వృషభ రాశి లక్షణాలైన ప్రజ్ఞ, కొత్త విషయాల గ్రహింపు, చురుకుదనము, స్వేచ్ఛాప్రవృత్తి కలిగి శని ఆధిపత్యం కలిగిన రాశి మకర రాశి. వాయువు, భూమి భిన్న ప్రకృతులకు సంబంధించినవైనప్పటికీ ఈ రాసులకు చెందిన వారి మధ్య సంబంధాలు అనుకూలంగానే ఉంటాయి. ఇద్దరు లక్ష్యాలు ఒకటైనప్పుడు మా అయినప్పుడే ఇచ్చిపుచ్చుకునే ధోరణి, సర్దుబాటు గుణం ఉంటాయి. మిధున రాశి వారికి ఉన్న స్వేచ్ఛ, భూతత్వం, వారికి ఉన్న స్థిరత్వం వీరి కలిపే బంధము అని చెప్పవచ్చు, బలమైన సంబంధం అని చెప్పవచ్చు. శనిగా ఉండే సహజమైన ఓర్పు, వేగంగా ఆలోచించగలిగిన బుధుడు కారణంగా ఈ సంబంధం అనుకూలమే. మిధున రాశి నుండి అష్టమ రాశి అయినా ఈ రాశ్యాధిపతులు మిత్రులు కావడంతో అనుకూలమైన స్థితి ఉంటుందని చెప్పవచ్చు. జ్యోతిష్ శాస్త్రంలో ఇది శుభ అష్టషష్టములుగా చెప్పబడింది. చిన్న చిన్న అభిప్రాయముల భేదములు ఉన్నప్పటికీ కూడా వీరి మధ్యలో బంధమునకి ఎటువంటి ఆటంకాలు ఉండవు. మిత్రులు, భాగస్వాముల మధ్య సానుకూల ధోరణి ఉంటుంది. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వం రెండు, ఇతరములకి రెండు పాయింట్లు ఇవ్వవచ్చు. మిథున కుంభరాశులు వాయుతత్వం పురుషరాశిగా చెప్పబడి శని ఆధిపత్యం కలిగిన కుంభరాశి వారికి క్రమబద్ధమైన జీవితం, సూక్ష్మ పరిశీలన, ఊహలలో జీవించడం, పట్టుదల ఉంటాయి. ఈ రెండు వాయుతత్వ రాశులు అయినప్పటికీ భిన్నమైన మనస్తత్వాలు, భిన్నమైన ఆలోచనలు ఉంటాయి. మిథున రాశి వారి ద్వంద్వ ప్రవృత్తిని కుంభరాశి వారి స్థిరమైన ఆలోచనలు బలంగానే నియంత్రిస్తాయి. ఇది పైకి వ్యక్తం కాకపోవడం కారణంగా ఈ రెండు రాశుల ఈ రెండు రాశుల వారి మధ్యలో సంబంధాలు సాధారణంగా సానుకూలంగానే ఉంటాయి. ఒకరి నాన్పుడు ధోరణి, మరొకరి ద్వంద్వ స్వభావం, ఇద్దరికీ విసుగు కనిపించినా ఈ రెండు రాసుల వారి మనస్తత్వాల కారణంగా తిరిగి వీరే సర్దుకుంటారు. మిత్రులు, భాగస్వాముల మధ్య ఇటువంటి సంబంధమే ఉంటుందని చెప్పవచ్చు. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వానికి మూడు, ఇతరములకి మూడు పాయింట్లు ఇవ్వవచ్చు.
మిథున మీనరాశులు జలతత్వం, స్త్రీరాశి, సౌమ్యరాశిగా చెప్పబడి గురుడు అధిపతిగా చెప్పబడిన మీనరాశి వారి లక్షణాలైన భావోద్వేగాలు, చిన్న చిన్న విషయాలకు సైతం ప్రతిస్పందించే చంచల స్వభావం ఉంటాయి. రెండూ భిన్న ప్రకృతులకు సంబంధించిన రాశులే. ఒకటి వాయుతత్వం అయితే మరొకటి జలతత్వం. భిన్నమైన ఆలోచనలు, మానసిక ప్రవృత్తులు. మిథునం వారు తార్కికంగా ఆలోచించే వారైతే మీనరాశి వారు ఊహల్లో జీవించే లక్షణం ఉండడం, వీరి ఆలోచనలు వారు సమర్థించకపోవడం వంటివి ఉంటాయి. ఈ కారణంగా ఈ రాసుల వారి మధ్య సంబంధాలు ఇచ్చిపుచ్చుకోవడాలు యథాప్రకారం సరిగిపోతూ ఉంటాయి. అన్నీ సాధారణంగా ఉన్నట్లే కనిపిస్తాయి. కానీ మానసికమైన కలయిక అంత సానుకూలతగా ఉండదు. ఏదో చిన్న వెలితి ఉంటుంది. మిధున రాశి పురుషుడిది, మీనరాశి స్త్రీదైనప్పుడు వీరి సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. ప్రేమ వివాహానికి రెండు, మిత్రత్వానికి రెండు, ఇతరములకి రెండు పాయింట్లు ఇవ్వవచ్చు. ఇప్పటి వరకు చెప్పుకున్న ఫలితాలు రెండు రాసుల లక్షణాలు, ఆ రాశీనాథులు వారి కారకత్వాలను అనుసరించి సూచనగా చెప్పబడినవి. ఈ ఫలితాలు మరింత స్పష్టంగా తెలియాలంటే మొత్తం జాతకం పరిశీలిస్తే ఒక అవగాహనకు రావచ్చు. శుభం భూయాత్.